Super star Mahesh Babu ప్రస్తుతం ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్ movie తో బిజీగా ఉన్నారు. సాధారణంగా రాజమౌళి movie అంటేనే ఓ స్పెషల్. జక్కన్న ఎవరైనా హీరోతో movie చేస్తున్నారంటే తక్కువలో తక్కువ రెండేళ్లైనా వరుసగా డేట్స్ ఇవ్వాల్సిందే. హాలీవుడ్ రేంజ్ లో తెరకెక్కుతున్న pan world adventure S S M B twenty nine రెండు వేల ఇరవై ఏడులో ప్రేక్షకుల ముందుకు రానుంది. ఈ క్రమంలో మహేష్ తర్వాత movie ఎవరితో చేస్తారనే దానిపై సస్పెన్స్ నెలకొంది. దీనిపై ఓ క్రేజీ న్యూస్ బయటకొచ్చేసింది.
అర్జున్ రెడ్డి, యానిమల్ లాంటి బ్లాక్ బాస్టర్ హిట్స్ అందించిన డైరెక్టర్ సందీప్ రెడ్డి వంగాతో సూపర్ స్టార్ మహేష్ బాబు తన నెక్స్ట్ ప్రాజెక్ట్ ను చేయబోతున్నట్టు తెలుస్తోంది. ఈ ప్రాజెక్టు కోసం ఏషియన్ సునీల్, సందీప్ రెడ్డి వంగా కలిసి మహేష్ బాబును సంప్రదించారట. సందీప్ రెడ్డి వంగా ఓ సరికొత్త ఆలోచనతో మహేష్ కోసం స్క్రిప్ట్ సిద్ధం చేశారట. ఇప్పటికే ఈ స్క్రిప్ట్ మహేష్ బాబుకు వినిపించగా ఆయన ఇంకా దీనిపై డెసిషన్ తీసుకోవాల్సి ఉందని ఫిలిం సర్కిల్స్ లో వార్తలు వినిపిస్తున్నాయి. ప్రస్తుతానికైతే ఈ ప్రాజెక్టు అఫీషియల్ గా కన్ఫర్మ్ కాలేదు, కానీ త్వరలోనే దీనిపై మహేష్ ఓ కన్ఫర్మేషన్ కు వచ్చే అవకాశం ఉన్నట్లు చెబుతున్నారు. అయితే మహేష్ బాబు క్రేజ్ దృష్ట్యా రాజమౌళి లాంటి బిగ్ డైరెక్టర్ తో movie తర్వాత అంతే స్థాయిలో ప్రాజెక్టులు ఎంచుకుంటారని, అందుకు సందీప్ రెడ్డి వంగ సరైన వ్యక్తి అని అందరూ భావిస్తున్నారు. రాజమౌళి movie తర్వాత ప్రముఖ చిత్ర నిర్మాణ సంస్థ మైత్రి movie మేకర్స్ తో మహేష్ movie చేయనున్నట్లు తెలుస్తోంది. మరి రాబోయే రోజుల్లో దీనిపై ఇంకా అధికారిక ప్రకటన రావాల్సి ఉంది. ప్రస్తుతం ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్ షూటింగ్ శరవేగంగా సాగుతోంది. రీసెంట్ గా కెన్యా, నైరోబీలో షూటింగ్ షెడ్యూల్ కంప్లీట్ అవ్వగా హైదరాబాద్ రామోజీ ఫిలిం సిటీలో ప్రస్తుతం కొత్త షెడ్యూల్ ని స్టార్ట్ చేశారు. ఎలాంటి లీక్స్ లేకుండా movie టీమ్ ఫుల్ సెక్యూరిటీ మధ్య షూటింగ్ చేస్తున్నారు. movie కోసం కాశీ క్షేత్రానికి సంబంధించి సెట్ కూడా వేశారట. మహేష్ తో పాటు ఇతర నటీనటులపై కీలక సీన్స్ చిత్రీకరించబోతున్నారు. అక్టోబర్ పది వరకు అక్కడ షూటింగ్ సాగనున్నట్లు తెలుస్తోంది. ఇప్పటి వరకు సిల్వర్ స్క్రీన్ పై ఎన్నడూ చూడని విధంగా ఓ విజువల్ వండర్ ను జక్కన్న ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్ లో క్రియేట్ చేస్తున్నారట. ఆఫ్రికన్ అడవుల నేపథ్యంలో సాగే ఓ అడ్వెంచరస్ థ్రిల్లర్ గా ఈ movie రాబోతోంది. ఈ సినిమాతో రాజమౌళి ఇండియన్ ఆడియన్స్ తో పాటు ఇంగ్లీష్ ఆడియన్స్ ను కూడా టార్గెట్ చేశాడు. అందుకు తగ్గట్టుగానే సినిమాకు హాలీవుడ్ టాప్ టెక్నీషియన్లను హైర్ చేసుకుని వర్క్ చేయిస్తున్నారు. ఈ క్రమంలో వరల్డ్ వైడ్ గా అటెన్షన్ ను పొందేందుకే ఈ సినిమాకి రొటీన్ కు భిన్నంగా టైటిల్ ను పెట్టారంట జక్కన్న. ఇండస్ట్రీ టాక్ ప్రకారం సినిమా కథను జెన్ సిక్స్టీ త్రీ అనే టైటిల్ తో రిజిస్టర్ చేయించారని అంటున్నారు. ఇటీవలే ఈ టైటిల్ మారిందని సమాచారం. అయితే సినిమా కథ ప్రకారమే జక్కన్న జెన్ సిక్స్టీ త్రీ అనే టైటిల్ ను ఖరారు చేశారని ప్రచారం జరుగుతోంది. ఈ యాక్షన్ అడ్వెంచర్ ఫిలింలో మహేష్ బాబు పాత్ర తమ వంశంలో అరవై మూడవ జనరేషన్ కు చెందిందట. ఈ క్రమంలోనే తమకు గతంలో కలిగి ఉన్న శక్తులను తిరిగి పొందేందుకు మహేష్ ప్రయత్నిస్తూ ఉంటాడట. హిందూ పురాణాలు, సైన్స్ ఫిక్షన్ మిళితంగా రాబోతున్న సినిమా కావడంతో జెన్ సిక్స్టీ త్రీ అనే టైటిల్ ని రాజమౌళి అనుకున్నారనే ప్రచారం సాగుతోంది. నవంబర్లో ఈ movie టైటిల్ ని అఫీషియల్ గా రివీల్ చేయబోతున్నారు రాజమౌళి.
ఇక సందీప్ రెడ్డి వంగ విషయానికి వస్తే ప్రభాస్ తో స్పిరిట్ movie తెరకెక్కించే పనిలో ఉన్నాడు. ప్రజెంట్ ఈ movie కి సంబంధించి ప్రీ ప్రొడక్షన్ పనులు సాగుతుండగా బీజిఎం పనులు కూడా ఇప్పటికే డెబ్బై శాతం కంప్లీట్ అయినట్లు రీసెంట్ గానే ఓ ఇంటర్వ్యూలో చెప్పారు. త్వరలోనే ఈ movie రెగ్యులర్ షూటింగ్ కూడా జరగబోతోంది. ఈ movie పూర్తయిన తర్వాతే మహేష్ బాబుతో సందీప్ రెడ్డి వంగ ప్రాజెక్ట్ చేయబోతున్నట్లు సమాచారం.